నమస్తే, welcome to Popcorn Hot Debate. డెబ్బై నాలుగేళ్ల నవ యువకుడు, విశ్రమించని యోధుడు నారా chandrababu naidu గారు సీఎం హోదాలో అలు పెరగని బాటసారిలో ఆయన రాష్ట్రం కోసం కష్టపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం ఆయన కడప జిల్లా పర్యటనలో ఉన్నారు. అక్కడ మైదుకూరులో ఆయన సభ ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ గారు వర్ధంతి సందర్భంగా అందులో పార్టిసిపేట్ చేశారు. అక్కడ విషయాలు ఏంటో మనం చెప్పడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, chandrababu naidu గారు ఈరోజు రాయలసీమ అభివృద్ధికి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఆయన ఈ వయసులో కూడా ఒక నవ యువకుల్లాగా ట్వంటీ ఇయర్స్ యంగ్స్టర్ ఎలాగైతే యాక్టివ్గా వర్క్ చేస్తారో అంతకు మించి అన్నట్టుగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు కడప జిల్లా మైదుకూరులో కూడా ఆయన పార్టిసిపేట్ చేసి పలు రకాల అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆయన చర్చకు వచ్చాయి. ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భం కూడా ఆయన నివాళులు అర్పించారు అక్కడే. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఆయన పర్యటనలో ఉన్నటువంటి విషయాల గురించి మీరేమంటారు?
నేను అనేది బాధ్యత అంట. ఒక రాష్ట్ర పౌరుడుగా ఒక చిరస్మరణీయుడు, చరితార్థుడు అని ఒక రెండు పదాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. చరిత్ర, ఏ చరిత్ర, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్త జాతి మానవాళి పరపీడన పరాయణ తత్వం మహాకవి అంటాడు. సో అలాగే నేననేది ఏంటంటే, రాయలసీమ అనంగానే రౌడీలు కాదు. రాయలసీమ ఒకప్పుడు సంగీతానికి, సాహిత్యానికి, రాజసానికి రతనాలు రాసులుగా పోసి అమ్మిన సీమ రాయలసీమ.
శ్రీకృష్ణదేవరాయలు గారి కాలం
ఇంకొక అద్భుతమైనటువంటి ఘట్టం ఉంటుంది రాయలసీమలో.
ఏంటారు?
భారతదేశంలో వర్షం పడితే ఆ వర్షపులోనే వజ్రాలు దొరికేటటువంటి రాయలసీమ గడ్డ మీదే.
ఎస్, ఇప్పటికి కూడా అది మనం చూస్తున్నాం.
తర్వాత భక్తికి రకంగా తీసుకున్న మీకు మంత్రాలయం గడ్డ, గురు రాఘవేంద్ర టీచర్, గురు రాఘవేంద్ర స్వామి మన టెంపుల్ చూస్తాం.
ఓకే,
తర్వాత తెలుగు పద్యాలకి ఆద్యుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుడు నడయాడిన నేల రాయలసీమ. తర్వాత మనం తీసుకుంటే భవిష్యత్తుని చెప్పినటువంటి బ్రహ్మంగారు పుట్టిన గడ్డ కడప గడ్డ. అర్థమైందా?
వేమన గారు కూడా.
తర్వాత ఏమి నీతి శతక పద్యాలు తీసుకున్నా, శైవానికి చూసిన శ్రీశైలం మల్లన్న క్షేత్రమున్న అటు శ్రీశైలం టు శేషాచలం దాకా, శ్రీశైలం నుంచి శ్రీశైలంలో మల్లన్న, శేషాచలంలో ఎంకన్న, ఈ ఇద్దరి మధ్య కొన్ని లక్షల కోట్ల వన సంపదని దొంగలిచ్చిన దొంగలెవరు? రాయలసీమ గజ దొంగలెవరు? సకల జనుల ఖనిజ సంపదని కొల్లగొట్టిన రాయలసీమ గజ దొంగలెవరు? ఇది వ్యాలిడ్ పాయింట్. తర్వాత కాణిపాకం వినాయక స్వామి. అందువల్ల ఇక్కడ గతం గతః క్రిస్తో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. చరిత్రని మర్చిపోకుండా గతంలో జరిగిన తప్పులని పక్కన పెట్టేసి ఎలా పురోభివృద్ధి చెందాలా అనుకున్నప్పుడు రాజ్యకాంక్ష ఉన్నోడు ఏం చేస్తాడంటే ఏదో ఒక రెచ్చగొడుతుంటాడు. ఆ రెచ్చగొట్టేటటువంటి గజ దొంగల కుటుంబం ఒకటి ఉంది రాయలసీమలో. వాళ్ళు ఎలేయాల రాయలసీమ వాళ్ళు ఆ గజ దొంగల కుటుంబాన్ని.
ఎందుకని?
ఎందుకంటే ద్రోహి, దేశద్రోహి, రాష్ట్రద్రోహి, రాయలసీమ ద్రోహి. అందువల్ల ఏంటంటే ఒక రాయలసీమ ద్రోహి, రాయలసీమ గజ దొంగల కుటుంబం ఒకటి సంచరిస్తుంటే నేలకు మంచిది కాదు. దేవతలు సంచరించిన నేల మీద దొంగలు సంచరించకూడదు. అదేవిధంగా యాగంటి బసవన్న ఉన్నాడు, కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు, మంత్రాలయంలో గురు రాఘవేంద్ర స్వామి ఉన్నాడు, శ్రీశైలం మీద మల్లన్న, శేషాచలంలో ఎంకన్న, కాణిపాక వినాయకుడు, ఇందరి దేవుళ్ళు మధ్య ఒక దుర్మార్గుడు సంచరించడం అంటే ఆ నేల అపవిత్రమైపోద్ది. గండికోట ఆంజనేయ స్వామి ఉన్నాడు, గండి గండి ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రం ఉంది పెన్నా నది ఒడ్డున. కాబట్టి నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ అంటే, అబద్ధాలు చెప్పితే నువ్వు రాసుకుంటే చరిత్ర కాదు, నువ్వు నిర్మించుకుంటే విగ్రహాలు కాదు, ప్రజల గుండెల్లో నుంచి పెట్టాల. నువ్వు నువ్వు డబ్బులు పెట్టి ఊరికి ఒక విగ్రహం పెట్టకూడదు, ప్రజలు నిర్మి పెడితే అది విగ్రహం అనమాట.
అహోబిలం నరసింహుడు ఉన్నారు.
మహా అదే మహామేతని మహానేత అనుకుంటే తప్పు. మహామేతని నేను ఎందుకంటాను ఎప్పుడు కూడా మహానేత కాదు మహామేతని నేను ఎందుకంటానంటే, చదువుకున్న విజ్ఞులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఈరోజు అరిచేతిలో వైకుంఠం ఉంది. ఇదే అరిచేతిలో వైకుంఠం. గూగుల్లోకి పోండి, ఈసీఐ అయిన వెబ్సైట్లోకి వెళ్ళండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోకి పోండి. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి అఫిడవిట్ డౌన్లోడ్ చేయండి, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేయండి. బేసిక్ ఆడ ఉంటుంది, విజయమ్మ పేరు మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, మనకి తేట తెల్లమైపోద్ది. అక్కడ dependent one, dependent two columns రెండు ఖాళీగా ఉంటాయి, రెండు ఖాళీగా ఉంటాయి. ఇది సాక్షాత్తు అక్షర సత్యం. నేను అనేది ఏంటంటే, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మాన్నే మనం కాపాడద్ది, సత్యాన్ని మనం ప్రవచిస్తే ఆ సత్యమే నన్ను నిలబెట్టద్దన్న ఉద్దేశంతో చెప్తున్నా నేను. ఆ అఫిడవిట్లో డిపెండెంట్ వన్, డిపెండెంట్ టూ ఆస్తులు చూపిలా అంటే జగన్మోహన్ రెడ్డికి షర్మిలాకి ఆస్తులు లేవు అని భారత అత్యున్నతమైన రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన మాట వాస్తవమా అవాస్తవమా? ఆ నుంచి వస్తే తండ్రి అది ఐదేళ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా లూటీ చేశాడు, పద్దెనిమిది కంపెనీలు ఎలా సృష్టించాడనేది ఒక ఐదు మెగావా ఐదు మెగావాట్ల సండూరు పవర్ ప్రాజెక్టులో నుంచి ఇన్ని కంపెనీలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోర్ట్లుని కొట్టేటివి, స్టీల్ ప్లాంట్ అంటివి, సిమెంట్ ప్లాంట్ అంటివి, ఈ అన్ని రకాల ఎయిర్పోర్టు, బిల్లు బిల్లు కిల్ అయిపోయింది అనుకోండి, వెమ్మని ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఒక స్టీల్ ప్లాంటు, అక్కడే ఎయిర్పోర్టు, గాలి జనార్దన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని airport, port, steel plant, bill, అది సిమెంట్ ప్లాంట్ వచ్చి రఘురామ్ సిమెంట్ దేనికి వచ్చేసింది?
నీకు భారతీయ సిమెంట్గా ఎలా రూపాంతరం చెందింది, దానికి గనులు ఎలా కేటాయించుకున్నారు? రెండు వేల కో రెండు వే రెండు వేల ఎకరాలు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల వర్త్ ఆఫ్ మైన్స్. వీటన్నిటి మీద తరోలి అసలు సిమెంట్ ఫ్యాక్టరీయే లేకుండా సరస్వతి భూముల్లో పలనాడు మీద కూడా పడుతుంది. పలనాడు మీద పడి అక్కడున్న దళితులు, ఈ గిరిజనులు, ఈ ఆదివాసుల భూములు పదిహేను వందల నలభై తొమ్మిది ఎకరాలు పనిచేయపోతే నువ్వు రాజ్యాధికారంలో ఉండి రాజుగా నువ్వే ఉండే నువ్వే దొంగతనం చేసి తండ్రే కూతుర్ని చెరసినట్టు. నేను మళ్ళీ కూడా అంటే ఈ మాట, తండ్రే కూతురుని చేరినట్టు. ఒకరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక మంత్రి స్థానంలో ఉండి ప్రజల భూములు ఎలా కొట్టేశారు? ఫ్యాక్టరీ లేని దానికి ఆపు టీఎంసీ నీళ్లు కేటాయించుకోవడం రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇది దేశద్రోహం కాదా? కాబట్టి రాయలసీమ ద్రోహి ఎవరు అనేదానికి, రాయలసీమ గజ దొంగలకి కేరాఫ్ ఎవరు అనేదానికి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నమాట. అందువల్ల గతంలో రాయలసీమ నుంచి ముఖ్యమంత్రి లేరా అంటే నీలం సంజీవ్ రెడ్డితో మొదలు పెడితే రెండుసార్లు ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆ తర్వాత రెండుసార్లు ముఖ్యమంత్రి, ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు దామోదరం సంజీవయ్య గారు, దళిత బిడ్డ, పెదపాడు కర్నూలు. కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదు ఆయనకు. ముఖ్యమంత్రిగా చేసి ఆరు లక్షల ఎకరాల భూములు పంచాడు, దోచుకోలా. ఈడు దోచుకున్నదెంత?
మరి మీరు దోచుకున్నారు, గజ దొంగలు అని అంటున్నారు. అక్కడ ప్రజలు మరి ఈ అవేర్నెస్ లేదా? మరి లక్షల ఓట్ల మెజారిటీతో ఆ కుటుంబాన్ని ఎందుకు గెలిపిస్తున్నారు?
నేననేది ఒకటి ఉందన్నమాట. భారతదేశం అంతా నిచ్చెన మెట్ల వ్యవస్థ, కులాల కంపు, మతాల రొచ్చు. ఈ మత రొచ్చులో కులాల కంపులో ఏమవుతుందంటే వర్టికల్గా భూమి రాయలసీమలో మీకు కోస్టల్ ప్రాంతంలాగా ఉండదు మాణిక్యం. రాయలసీమలో వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి భూభాగం అంతా రాయలసీమ ఫారెస్ట్ జోను, కొండల జోను ఉంటుంది. ముప్పై పర్సెంటే వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములు.
Okay, only thirty percent.
Only thirty percent Rayalaseema భౌగోళిక విస్తీర్ణంలో వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములు థర్టీ పర్సెంటే ఉంటాయి.
Okay,
కాబట్టి నేననే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఆ భూములు ఎవరి చేతిలో ఉన్నాయి? ఈరోజు అక్కడున్న బడుగు బలహీన వర్గాల చేతుల్లో భూములు లేవు.
అంటే ఆ థర్టీ పర్సెంట్లోనే మెజారిటీ భూములు వైఎస్ ఫ్యామిలీ చేతిలో ఉన్నాయంట.
వైఎస్ ఫ్యామిలీ కాదు, ఒక రెండు మూడు సామాజిక వర్గాల చేతుల్లోనే భూములన్నీ అయిపోతే అక్కడున్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళకి చేతుల్లో భూములు లేవు. భూములు లేకపోతే బతుకు తెరువెట్ట. ఇప్పుడంటే ఇండస్ట్రియలైజేషన్ అయింది, ఇప్పుడంటే పారిశ్రామికీకరణ అయింది. గతించిన కాలాన్ని మీరు తీసుకోండి, వాళ్ళకున్నది మైన్స్. ఏంటి ఆ సున్నపురాళ్ళ గనుల్లో పనిచేయాలా, నాపరాళ్ళ గనుల్లో పనిచేయాలా? వాళ్ళ చెమట స్వేదాన్ని చిందిస్తే ఆ భవంతులు కట్టుకున్నది ఎవరు? నేను మైన్స్లో వాటా బాగా ఆలోచన చేసుకోండి. రాయలసీమలో ఉన్నటువంటి మైన్స్కు దొంగలెవరు? బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి ఆస్తుల్ని, జే జాతి సంపద ఆస్తుల్ని గవర్నమెంట్కి రూపాయి, అర్ధ రూపాయి, పది రూపాయలు, యాభై రూపాయలు టన్నుకి రాయల్టీ రూపంలో చెల్లించి ఆ సంపదని కొల్లగొట్టింది ఎవడు? ఇవాళ నేనంటుండే వ్యాలిడ్ పాయింట్, రాయలసీమలో ఉన్నటువంటి మైనారిటీలు, రాయలసీమలో ఇట్లా ఉన్న బీసీ సామాజిక వర్గం, రాయలసీమలో ఉన్న ఎస్సీ ఎస్టీలు మొత్తం తెలుసుకోవాలా. కనువిప్పి కలిగింది చదువుకున్నారు కాబట్టి, సాంఘిక సంక్షేమ హాస్టల్లో పురుగులు బియ్యం తిన్నారు, కనువిప్పి కలిగింది కాబట్టి, ఎడ్యుకేటెడ్ అయ్యారు కాబట్టి, రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి, ఓటు ఎటేయాలో తెలిసింది కాబట్టి మెట్టిడ్చి కొట్టారు.
రైట్.
ఇంకా నీ కులవాదం, నీ దొంగ ఏడుపులు, ముసల కన్నీళ్ళు ఇట్టంటం కుదరదు. ఇట్టంటే అంత మాత్రాన నీతిమంతుడు కాడు.
పనిచేయదు.
అందువల్ల పని చేయదు. చదువుకున్న యువత తిరుగుబాటు చేస్తుంది. అందువల్ల రాయలసీమకి ఇదేం బ్రాండ్ అంబాసిడర్ కాదు. అందువల్ల రాయలసీమకి ఈరోజు రెండు ఇండస్ట్రియల్ పార్కులు వచ్చినాయి, కొప్పర్తి అండ్ ఓర్వకల్లు. ఈ రెండు కూడా ఇవాళ ఉత్తరాంధ్రకి ఇవ్వలేదు, ఆంధ్రాకి ఇవ్వలేదు, సింహపురి సీమకి ఇవ్వలేదు. రెండు ఇండస్ట్రియల్ పార్కులు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేస్తే ఆ రెండు కూడా ఒకటి కడపలో, ఇంకొకటి ఎక్కడ పెట్టారు? కర్నూలు. ఏం chandrababu naidu రాయలసీమ కదా, కిరణ్ కుమార్ రెడ్డి రాయలసీమ కదా, నువ్వేనండి హీరో రాయలసీమకేమన్నా? అది రాయలసీమ గజ దొంగల కుటుంబం.
రైట్. సార్ మధుసూదన్ రెడ్డి గారు, అయితే ఇప్పుడు ఈ కేసులు ఇప్పటికే అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి సిఐడి మాజీ విజయపాల్ గారు జైల్లో ఉన్నారు. మిగతా సార్ చెప్పినట్టుగా మిగతా వాళ్ళు కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, పివి సునీల్ కుమార్ గారు నేను చేస్తే చేశా, థర్డ్ డిగ్రీ ఉపయోగించా, వీడియోలు మా బాస్కు చూపించాను, అయితే మీరు ఈ విషయాన్ని గతంలో మూడు సంవత్సరాలు అవుతుంది కదా వదిలిపెట్టేసేయండి అని ఇట్లా తిరిగి బుకాయించడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి తత్వం ఈ పివి సునీల్లో కనబడతా ఉంది. ఇట్లా బుకాయించడం ఎంతవరకు కరెక్ట్? ఇంకో విషయం ఏంటంటే, కులాలను రెచ్చగొడుతూ కుల రాజకీయాలతో జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ సామాజిక వర్గాన్ని పివి సునీల్ కుమార్ సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గం వ్యక్తులతో కొంతమందితో ప్రెస్ మీట్ పెట్టి గౌరవ డిప్యూటీ స్పీకర్ గారిని నానా దుర్భాషలు బూతులాడుతూ రీసెంట్గా ఒక అతను వీడియో కూడా చేశాడు. సో ఈ ఉదంతం మనం ఎలా చూడాలంటారు?
ఒక్క విషయం నేను చెప్తా అంటావా, పివి సునీల్ కుమారు వ్యక్తిగత విషయాన్ని తన కంఠం మీదకి తెచ్చుకున్నాడని నేను చెప్పగలను.
ఎట్లా?
వ్యక్తిగత ద్వేషం ఏదైతే ఉన్నదో అగ్గికి ఆజ్యం పోస్తామంటాడు కదా. పివి సునీల్ కుమార్కి ఒక వ్యక్తిగత సమస్య ఉంది.
ఏంటి?
ఆ వ్యక్తిగత సమస్య ఏంటంటే మాణిక్యం గారు, వాళ్ళ మిస్సెస్కి ఈయనకి గొడవ ఉంది, పివి సునీల్ కుమార్కి.
ఓకే ఓకే.
ఈ పివి సునీల్ కుమార్ వాళ్ళ మిస్సెస్ రఘురామకృష్ణరాజుని ఆశ్రయించింది, సార్ నాకు న్యాయం చేయండి అని. ఆ రోజు ఏం చేశాడంటే ఆమెకి న్యాయం చేయటం కోసం కంకణబద్ధుడయ్యాడు. ఒక ఆడబిడ్డ అన్యాయం జరిగిందని వచ్చింది కాబట్టి, ఒక క్షత్రియుడు కాబట్టి, ఆల్రెడీ క్షత్రియుడు కాబట్టి రక్షణ కోరొస్తే రక్షణ కల్పించాల్సిన బాధ్యత క్షత్రియుడి యొక్క మొదటి లక్షణం అది.
ఆడబిడ్డ మానవతా దృక్పథం. ఓకే.
అందువల్ల ఆయన చిన్న కనుక అప్పటి నుంచి గ్లజ్జ పెట్టుకున్నాడు. ఎవరు ఆమె కావాల్సిన న్యాయ సహాయం మాత్రమే అందించాడు, అయితే అతనికి లీగల్గా తెలుసు కాబట్టి. అప్పటి నుంచి గ్లజ్జ పెట్టుకొని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇతను ఎంపీగా ఉండి ప్రభుత్వం మీద ఇక్కడ కూడా వ్యక్తిగతమే. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాగా వ్యాలిడ్గా అర్థం చేసుకోవాలి, లోతుగా మనం ఆలోచిస్తే అతను ఎంపీ అయినప్పుడు అతని పార్లమెంట్కి అతను ఖర్చు పెడితే ఎలక్షన్ ఖర్చు కోసం క్షత్రియ రాజుల దగ్గర కొంత డబ్బు తీసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. ఎలక్షన్ అయిన తర్వాత నేను ఇస్తానంటే ఆయన అప్పు చేసి జగన్మోహన్ రెడ్డికి డబ్బులు సర్దిన మాట వాస్తవం. రెండు వ్యక్తిగత సమస్యలు బాగా అర్థం చేసుకోండి.
ఫైనాన్షియల్గా లాస్ అయ్యారు.
ఈ రెండు వ్యక్తిగత సమస్యలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నీవు నీకు ఆ రోజు నేను ఎలక్షన్కి డబ్బులు ఇచ్చినాను కదా, ఆయన నియోజకవర్గానికి ఆయన పెట్టుకున్నాడు పార్లమెంట్కి. అటు కాకుండా క్షత్రియ రాజుల దగ్గర అందరికాడ ఫండ్ కలెక్షన్ చేసి ఎలక్షన్ ఖర్చుల కోసం జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చాడు.
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి.
ఆ డబ్బులు ఈయన అడిగాడు, నా డబ్బులు నాకు ఇస్తే నేను వాళ్ళకి ఇస్తానయ్యా మహానుభావ అని అడిగారు. ఆ రోజు నుంచి ఇంకా అపాయింట్మెంట్ లేదు. నువ్వే నన్ను డబ్బులు అడుగుతావా, నీకెంత ధైర్యం అని ఈడు డబ్బులు తీసుకున్నాడు ఒకడు, పెళ్ళాం బాధితుడు ఒకడు, వీళ్ళిద్దరు కలిసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి వేసుకున్నాడు. ఓహో, పివి సునీల్ కుమార్ని ఈ సీట్లో కానీ కూర్చొని పెడితే వాడికి ఆ ఆగర్భ శత్రువు రఘురామకృష్ణరాజు, వీడు నా మీద డబ్బుల కోసం ఇంత రాద్ధాంతం చేస్తున్నాడు ఢిల్లీలో కూర్చొని, నువ్వు కొట్టరా నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళిద్దరు వ్యక్తిగత అజెండాని తీసుకొచ్చి చట్టాన్ని, పోలీసు వస్త్రాన్ని, అంటే ప్రజల్ని రక్షించాల్సిన పోలీస్ చట్టాలు, ప్రజలకి రక్షణగా ఉండాల్సినటువంటి పోలీస్ చట్టాలు వాటిని అడ్డం పెట్టుకొని అధికార మదం, అది ఇప్పుడు ధనం వస్తే మదం వస్తుంది, అధికారం వస్తే అహంకారం వస్తుంది, అధికారాంతమును చూడవలే అయ్యవారి సోయగములు అని నేను అనేది. అందుకే ఒకడేమో అధికారం వచ్చింది, ఇంకోటికి ధనమదం అధికార మదం, ఈ రెండు కలిసి మేము కొడితే మమ్మల్ని అడిగేటోడు ఎవడు లేడు, నా చేతిలో ఒక లాఠీ కర్ర ఉంది, నేను ఒక పోలీసోడిని అంటే కుదరదు.
ఇక్కడ నాదొక సందేహం ఏంటంటే, ఆయన ప్రభుత్వ అధికారి అంటే ఒక సివిల్ సర్వెంట్, రాజకీయ పార్టీ ఐదేళ్ళు ఉంటుంది, నెక్స్ట్ మారవచ్చు.
ఇంకా అడుగు చెప్తా.
రేపు నేను రాజ్యాంగ వ్యతిరేకంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా నేను ప్రవర్తిస్తే నేను లీగల్గా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తున్న భయం సునీల్ కుమార్లో ఎందుకు లేదు?
ఇప్పుడు భయం ఎందుకు లేదా? టన్నులు టన్నులు ఉంది నిద్ర రావడంలే. రోజు పుల్లు బాటిల్ తాగితే కానీ నిద్ర పట్టడంలా మనిషికి. ఒక రాష్ట్ర ప్రభుత్వ అధికారిగానే ఉంటూ ఒక ఆర్గనైజేషన్ నడిపించాడు ఆయన, అది కూడా నేరమే.
ఓకే.
ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ ఒక సివిల్ సర్వెంట్గా ఉంటూ వాడి ధైర్యం ఏంటంటే, పివి సునీల్ ధైర్యం ఏంటంటే, ఆయన Union Public Service Commission employee, అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఎట్సెట్రా ఇట్లా ట్వంటీ వన్ సెవెన్ కోర్సులన్నీ కూడా యూపీఎస్సీ సర్వీస్ కిందకు వస్తాయి.
అవును.
సో నన్ను రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఏం పీకలేదు అనుకున్నాడు. అంటే నువ్వేనా చదువుకున్నది, మిగతా వాళ్ళు చదువుకోలేదు, నేను స్కూల్కి పోయా. ఆ ధైర్యంతో ఇప్పుడు వరకు ఏంటంటే ఈ P V P S R Anjaneyulu I P S officer, P V Sunil Kumar I P S officer, ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఇంకా ఒక రాష్ట్ర సీఎం కలిసి ఆడినటువంటి jagan నాటకంలో వీళ్ళు పాత్రధారులు. సో అతను కొట్టింది వాస్తవం, అతను చంపాలనుకుని నిర్ణయించుకున్నదే వాస్తవం. ట్రిపుల్ ఆర్ గారిని ఆ తిరుమల ఏడుకొండల స్వామి కాపాడినట్టే ఒక రకంగా యాక్చువల్గా త్రిపురాలని చంపాలనే నిర్ణయించుకున్నారు వాళ్ళు.
నిజం, ఆయనకు బైపాస్ సర్జరీ కూడా జరిగింది.
ఆయన చంపాలనే తీసుకుపోయినారు, కానీ ఫినిష్ అన్నారు. కానీ వాడేం చేసిన తెలివిగా, వాడు లండన్లో పోయినట్టు కూతుర్ల కాడికి నేను లండన్లో లేనప్పుడు ఎత్తారు chandrababu నాయుడిని అన్నాడు చూసావా. అంటే వాడు తప్పించుకునే దానికోసం ఏమైనా చేస్తారనమాట.
అంటే ప్రీ ప్లాన్డ్గా స్కెచ్ చేసి
ఇది అంతా ప్రీ ప్లానెడ్గా మర్డర్ ప్లాన్ కాబట్టే త్రీ not seven పెట్టారు. కాబట్టి దీనికి సహకరించిన వాళ్ళు ఎవరు? ఇవాళ ప్రభావతి ఎందుకు వెళ్ళిపోయింది ఆమె అంటే దొంగ పత్రాలు ఇచ్చింది ఎవరు? ప్రభావతి. ప్రభావతి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసు గుచ్చుకున్నది చూసారా, సిటీ న్యూరో హాస్పిటల్ ఆ రిలేటివ్ కాబట్టి ఆడ ప్రభావతి. ఆమె ప్రభ కూడా త్వరలోకే జైలుకి పోబోతుంది.
అంటే వీళ్ళు ఎందుకని అంటే వాళ్ళ నాన్నగారి హయాంలో శ్రీలక్ష్మి గారు
ఎంత ఏంటంటే నమ్మిచ్చాడండి, నేనే ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పి అఫీషియల్స్ నమ్మిచ్చారు. ఆ మాయలో పడిపోయాడు. ఆ కాకరగాడి మాటలు నమ్మి ఈ మాయలో పడిపోయారు. నేనే ముప్పై ఏళ్ళు నేనే ముప్పై ఏళ్ళు అనే ఒక వాయిస్ ఉంది చూసావా. ప్రజాస్వామ్యం అనే సంగతే మర్చిపోయి, ఇది ప్రజలు తీర్పిస్తారు ఐదు సంవత్సరాలకు ఒక సంగతిని మర్చిపోయి చట్టాలని పక్కలో పెట్టి, భారతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారతీదేవి రాజ్యాంగాన్ని అమలు చేశారు. ఆ భారతీదేవి రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఇప్పుడు కష్టాలు కోరి తెచ్చుకున్నారు. ఏ ఎవడు నువ్వు పుడింగ్, యూపీఎస్సీ సర్వీస్ అయితే ఎవడకు పుడింగిరా, నీ మీద కమిషన్ వేశారు, టూ మెన్ కమిషన్ వేశారు, నువ్వు తప్పు చేసిన వాళ్ళు లేదా నిగ్గు తేలుస్తారు. ఆ తర్వాత చట్టబద్ధంగా గవర్నర్ కాడికి పోతారు, చీఫ్ సెక్రటరీ సిసోడియా గారు సిన్సియర్ ఆఫీసరు, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు వేశారు, నిగ్గు తేలుస్తారు. నిగ్గు తేల్చినే బొక్కలోకి నెడతారు. ఖచ్చితంగా ఈ టీములో రఘురామకృష్ణ ట్రిపురాల కేసులో ఉన్న ముద్దాయిలందరూ కూడా పక్కా జైలుకి పోతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేనట్టు తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది వెనక పక్కన సాయం చేస్తుండ్రు. ఆ వాళ్ళని ఏరిపారేయాలి, ఫస్ట్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. తెలుగుదేశం పార్టీలో గెలిచి ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఎలగబెట్టున్నటువంటి ఇంటి దొంగల పని పట్టాల ముందు తెలుగుదేశం పార్టీ.
రైట్. అయితే ఇప్పుడు ఇంటి దొంగలు అంటారు కాబట్టి నాకు ఒక పాయింట్ రేజ్ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే తులసి ఉన్నారో సునీల్ కుమార్ సహచరుడు, ఆయనకి వెనిగల రాము గారు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు గుడివాడ, ఆయన ఇప్పటికి కూడా ఇంత ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఆ తులసి విషయం నాకు తెలియదు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం కానీ మౌనంగా మిన్నకుండిపోవడానికి కారణం ఏంటి?
అంటే నేను ఒక మాట చెప్తుంటావా, మంచితనం ఎప్పుడు కూడా చేతగానితనం కాదు.
ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఉంటూ ఎలక్షన్కి ముందు మూడు నెలల ముందు పార్టీకి పార్టీలోకి వచ్చిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎట్ట అవుతారు? ఎలక్షన్కి మూడు నెలల ముందే వచ్చింది వాళ్ళు. అప్పుడు దాకా యువజన శ్రామిక రైతు పార్టీలో మెంబర్లు రౌడీలుగా చలామణి, దందాలు, సోషల్ ఎలిమెంట్లుగా ప్రవర్తించిన వాళ్ళకి అది సిగ్గుమాలిన చర్య. ఇప్పుడు చూస్తూ ఊరుకుండదు. షోకాజ్ నోటీస్ ఇస్తారు పార్టీ, ఇచ్చినప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది. సమా షోకాజ్ నోటీసు, క్రమశిక్షణ సంఘం, ఇదేంటంటే రాజ్యాంగం ఉండే పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఏంటంటే ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. కాన్స్టిట్యూషన్ లేని పార్టీ, మెంబర్షిప్ లేని పార్టీ ఒకటి ఉంటుంది. మన రాష్ట్ర దౌర్భాగ్యం అన్నమాట. దానికి కాన్స్టిట్యూషన్ ఉండదు, దానికే మెంబర్షిప్ ఉండదు, దానికంతా ఏక్ నిరంజన్ వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఆ ఎంపీ గారు కూడా చరిత్ర వెనక పక్కన సహాయం చేస్తున్న ఎంపీ డేటా కూడా పార్టీ అధ్యక్షుడి దగ్గరకు ఉంది, పార్టీ జాతీయ అధ్యక్షుడి దగ్గరకు వచ్చింది. కాకపోతే ఎవరికైనా ఒక అవకాశం ఇస్తారు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుంటావా దుర్వినియోగం చేసుకుంటావా అనేది నీ చేతిలో ఉంది. అది రాష్ట్ర అధ్యక్షుడి పని కాదు. అందువల్ల ఏంటంటే నిన్ను ఎమ్మెల్యేగా చేసింది కాబట్టి ఆ పార్టీకి లాయల్టీ కొంటావా, దొంగలకు సద్దులు మోస్తావా, దొంగలకు బెయిల్లు కోసం కోర్టులో గంటలు గంటల తరబడి నిన్ను ఎవడు కూర్చోమన్నాడు? నువ్వు స్థానిక ప్రజలకి సేవ చేయమన్నాను కానీ రౌడీ షీటర్లకి లేకపోతే దొంగలకి మనుషుల అంతకుల పక్కన కొమ్ము గాయటం పార్టీ చూస్తూ ఉపేక్షించదు. కాబట్టి ఈ కేసు జ ఏ త్రీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి దాకా పోద్ది. ఇప్పుడు ఏ వన్ ఏ టూలు ఇద్దరు అరెస్ట్ అయిన తర్వాత ఏ త్రీ ఆడికి పోతాడా? నీ వెనక వీళ్ళే అంటారు, ఇప్పుడు ఆల్రెడీ అంటారు ఏముంది నన్ను విజయపాల్ విజయపాల్ అంటున్నాడు కదా.
కొడాలి గారి డైలాగ్ ఇది. ఓకే,
ఇప్పుడు సార్ నన్ను అరెస్ట్ చేశారు ఓకే, నా ముందున్నాడు ఎవడు సార్,
అంటే
నా ముందున్నాడు ఎవడు, నేనే పోరు, ఏ త్రీ అని ఎందుకు అరెస్ట్ చేయడని రేపు కోర్టులు ఏమంటారు, ఎందుకు బెయిల్ రాదో కూడా నేను చెప్తా. ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరిని అరెస్ట్ చేస్తే కానీ ఛార్జ్ షీట్ వేయరు, ఛార్జ్ షీట్ వేస్తే కానీ బెయిల్ అప్లికేషన్ పడదు. కాబట్టి ఇప్పుడు ఏ వన్ ఏ టూ కూడా ఇద్దరిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు అనుకో, బెయిల్ ఎవరు తేవాలా అంటే ఛార్జ్ షీట్ ఎప్పుడు పడుద్ది? ఏడున్నటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని అరెస్ట్ చేసిన తర్వాతే ఛార్జ్ షీట్ అవుద్ది.
అంటే విజయపాల్ గారు ఇప్పటికే మొత్తం చెప్పేసి ఉంటాడు ఉంటాడని
హండ్రెడ్ పర్సెంట్ చెప్పేస్తాడు. ఎవరి కోసమా?
ఆయన అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నాయంటారా మీ విశ్లేషణ?
అత్తారిల్లు కదా అదే. అప్రూవర్ మారితే అసలు నిన్న ఒప్పుకున్నట్టు. మాణిక్యం గారు లాల ఏం చెప్పద్దు, అప్రూవర్గా మారటం అంటే తప్పు చేసినానని ఒప్పుకుంటేనే అప్రూవర్గా మారతారు.
కరెక్టే. అంటే ఇంకా హోప్ లేదని చెప్పేసి ఆయన అప్రూవర్గా మారిన తర్వాత
అసలు నువ్వు ఒప్పుకున్నట్టే. One sixty four statement judge ముందు అప్రూవర్గా మార్చడం అంటే ఏంటంటే నేను తప్పు చేశాను, మీరు ఏ శిక్ష చేసినా నేను చట్టబద్ధత కనిపిస్తానంటే వాడు క్షమాభిక్ష మూమెంట్లో కనికరిస్తారు జడ్జీలు, అంతే తప్ప నీకేం శిక్ష పడకుండా బాదు. కాకపోతే నువ్వు తప్పు చేసినానని నీకై నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి పదేళ్ళు పడేది ఏడేళ్ళు పడుద్ది అంతే తప్ప శిక్షలో కొంతకాలం అప్రూవర్కి ప్రత్యేక మినహాయింపు ఏం రాదు. కాకపోతే ఏంటంటే ఒక సాక్షిగా పరిగణిస్తారు, స్పెషల్ ప్రొటెక్షన్ ఇస్తారు, అతనికి కూడా శిక్షార్హుడికే ఖచ్చితంగా పడుతుంది. అందువల్ల ఓ నాలుగు సింహాలు బొమ్మ ఉన్నప్పుడు మంచి మంచి చేయాలి కానీ సమాజానికి చెడు చేయదు. అందువల్ల నేను ఒకటే మాట చెప్తా, ఎవడు ఎంత వాగినా చట్టం తన తన పని దాంట్లో మనకి నేను ఎప్పుడు అన్నగారు నాలుగు చెప్తుంటా, నాలుగే నాలుగు. మన ధర్మం, భారతీయ ధర్మం సత్యమేవ జయతే, సత్యం గెలవాలా, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడద్ది. లోకా సమస్త సుఖినో భవంతు, ఈ ప్రపంచంలో ఉన్న అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. ఇట్లా మన ధర్మం పెద్దోళ్ళు మనకి నేర్పించింది ఇది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకున్నా, నేనొక్కనే బాగుండాలా, నేనే ప్యాలెస్లు కట్టుకోవాలా, నేనే ఫ్లైట్లో తిరగాల అని కోరుకోకూడదు. అందువల్ల తమసోమా జ్యోతిర్గమయ ఇవన్నీ ఎందుకు చెప్పారంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కానీ వ్యక్తిగత కక్షలకు పోయి ఇప్పుడు వాళ్ళు గొంతు మీదకి తెచ్చుకున్నారు.
రైట్. చట్టం ముందు అందరూ సమానులే, రాజకీయ పార్టీలు ఎల్లకాలం కొనసాగవు. ఖచ్చితంగా ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఏ రాజకీయ నాయకులైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించక తప్పదని విశ్లేషకులు మనకి చెప్పారు. నమస్కారం సార్.